అండి. అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్.
తెలుసా ఇది?
నాకు తెలియదు నాన్న.
విస్తరణ రూపమే చిన్నదిగా చేయగలుగుతాం.
తెలియదు. తెలియదు. డాడీ రాని, డాడీ చెప్పిస్తాడు. నాకు తెలియదు మావే.
మమ్మీ, గ్యాస్ ఆఫ్ చేయలేని వాసన.
ఏరా? పోనా చూడు పో.
వాసనకి వాసన వచ్చింది. చూసింది. గ్యాస్ ఆఫ్ చేయవా?
Welcome, welcome back to my live chat. So friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ very very good evening. So అలాగే అందరికీ మా బుజ్జి గణపయ్య హాయ్ చెప్పేస్తున్నాడు. అందరూ హాయ్ చెప్పి ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా వస్తే ఛానల్ని సబ్ కూడా చేసేయండి ఫ్రెండ్స్. మీకు ఛానల్ ఉంటే నేను కూడా మీకు రిటర్న్ సబ్ చేసి సపోర్ట్ చేస్తాను మీ ఛానల్ని. సో ప్లీజ్, లైవ్ చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అండ్ కామెంట్ చేసి సపోర్ట్ చేయండి మా ఛానల్ని. Thank you for first like and ఎవరిచ్చారో very very thank you అండి. సో ఈవినింగ్ అయింది కదా, టీ ఆర్ కాఫీ తాగారా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, అలాగే పక్కనే ఉన్న హార్ట్ సింబల్ని కొంచెం ప్రెస్ చేయండి ఫ్రెండ్స్.
Please don't hide and comment, support my YouTube channel. Nandu, homework అయిపోయిందా?
అయిపోయింది కదా.
సరే ఆరొద్దు, పాప నిద్రపోతుంది, గమ్మున ఉండు, పాలు వస్తాయి ఇంకా. పోయి కూర్చోపో ఒకచోట.
పడుకుంటా.
సరే ఆడుకోపో.
కట్టిన.
కత్తిరితో ఎందుకో నందు, ఆడబెట్టే కత్తిర.
ఇది మెట్టపల్లిందా?
నందు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్. మన TG Geethika Reddy vlogs live start అయింది, కొంచెం వచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న కొంచెం హార్ట్ సింబల్ని ప్రెస్ చేయరా. సో మన లైవ్ కొత్త వాళ్ళకి రెఫర్ అవుతుంది, స్క్రోల్ అవుతుంది. హైడ్లో ఉండకండి friends. So please please support my YouTube channel.
Mummy.
Okay,
mummy, accident
ఎక్కడికి పోవద్దు నానా, పోయి చలికోట వేసుకోండి, చలికోట వేసుకోండి.
సార్కా అక్కడ అడిగినాను ఒకసారి.
ఏంది?
అదే.
ఏంది?
ఇది ఇప్పుడు చెప్పించినాను చూడు. సార్కా అక్కని అడిగినానా, చెప్పింది. మొత్తం రాశాను.
సరే పో. Hi hi Swathi sister, hi, good evening sister, ఎలా ఉన్నారు? Like to thank you sister. జై గణేష, జై జై గణేష. ఎలా ఉన్నారు సిస్టర్? టీఆర్ కాఫీ తాగారా సిస్టర్? లైక్ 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 అంటున్నారు, thank you sister.
సో మా బుజ్జి గణపయ్య కూడా మీకు హాయ్ చెప్తున్నాడు సిస్టర్. గుడ్ ఈవినింగ్ సిస్టర్ అంటున్నారు Swathi sister. Good evening sister. Hi, good evening అంటూ వచ్చారు కృష్ణారెడ్డి. కృష్ణారెడ్డి గారు హాయ్ హాయ్ కృష్ణారెడ్డి గారు, good evening. Third like done, thank you అండి. ఎలా ఉన్నారండి? టీఆర్ కాఫీ తాగారా కృష్ణారెడ్డి గారు? Thank you for supporting. ఎలా ఉన్నారండి? Don't be hide, please comment and support my channel friends. హైడ్లో ఉండకండి. అలాగే పక్కనే ఉన్న హార్ట్ సింబల్ని కొంచెం ప్రెస్ చేయరా. కృష్ణారెడ్డి గారు మీరు ప్రొఫైల్ మార్చారా? బాగున్నా. మీరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. కృష్ణారెడ్డి గారు మీరు డైలీ వస్తారుగా నా లైవ్కి? ఆ కృష్ణారెడ్డి గారే కదా? అవును, ఓకే, అదే ప్రొఫైల్ మార్చినట్టున్నారు. సో ప్లీజ్ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఛానల్ని. చూడండి నెక్స్ట్ ఇయర్ కూడా వచ్చేస్తుంది. మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేస్తారంటే కొత్త సంవత్సరంలో మన ఛానల్ 2Kలో అడుగు పెడుతుంది. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఎస్ నేనే అంటున్నారు, అవునా? సో ఎందుకంటే కొత్త సంవత్సరంలో ఒక 2Kతో మనం అడుగు పెడదాం. ఈ 4-5 డేస్లో మన ఛానల్ని ఒక 2K చేసేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ చేస్తారంటే తప్పకుండా మన ఛానల్ 2000 సబ్స్క్రైబర్లు అవుతారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అప్పుడప్పుడు మారుతూ ఉండాలి, అంతేగా మరి. నవ్వుతున్నారా? మారాలండి, కాలానికి తగ్గట్టు మనం మారుతూ ఉండాలి. సో కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ ఛానల్ని సబ్ చేసేయరా. సో ఇయర్ ఎండ్లో మనం కొత్త సంవత్సరంలో 2Kతో కొత్త సంవత్సరం స్టార్ట్ చేద్దాం. సో ఇంకొక 300 వచ్చారు, 300 కూడా కాదు, ఇంకొక 210 వచ్చారంటే 2K అయిపోతుంది ఈ సబ్స్. సో కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్ అనుకొని.
ఓకే ఓకే అంటున్నారు కృష్ణారెడ్డి గారు. Don't be hide. 6 members వచ్చారండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. వావ్ సూపర్, 7 మెంబర్స్ వచ్చారు. సో మా చిన్ని గణపైకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే మనకు ఒక కామెంట్ చేసేయండి friends. Don't be hide, please comment and support my channel. 3 members ఉన్నారు. Don't be hide. ఏంటో ఫ్రెండ్స్ హైడ్లోనే ఉంటున్నారు, కొంచెం కిందకు వచ్చి సపోర్ట్ చేయొచ్చు కదా, హైడ్లో ఉండకుండా.
4 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉన్నారు. ఏంటి ఫ్రెండ్స్?
6 6 6 6 1 2 3 4 5 6. ఇది 15, ఇది 6, ఇది 6.
చాలా కొట్టేసుకో చెప్పిన మాట.
నాకు పట్టు కావాలా?
తర్వాత మా ఇప్పుడు చేయొద్దు, వేసుకుంటున్నందు. ఏమి Don't be hide, please comment and support my YouTube channel.